నమస్కారం. మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. కాకవేడంటే ysrcp కి అడ్డా, అంతకుముందు కాంగ్రెస్, కానీ జగనన్న వచ్చిన తర్వాత ఇది ysrcp కి కంచుకోటగా మారింది. ఈరోజు మీ అందరూ తెలుసుకోవాల్సింది ఒకటి, తెలుగుదేశం పార్టీలో ఎన్నికలప్పుడు అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామని అబద్ధాలు చెప్పడమే కానీ ఎన్నికలైన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు కనిపించరు, ప్రజలకి చెప్పిన వాగ్దానాలు కూడా చేయరు. కానీ జగనన్న తాను పాదయాత్రలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఈరోజు నెరవేరుస్తూ ప్రతి ఇంట్లో ఎంతమంది పేదవాళ్ళు ఉంటే అంతమందికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అమ్మఒడి, ఆసరా, చేయూత, ఇళ్ల పట్ట, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, ఇలా ఎవరెవరు ఏమేమి ఎలిజిబిలిటీ ఉందో అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. సో ఎప్పుడూ కూడా జగనన్న ఎన్నికల్లో అబద్ధాలు చెప్పాలని ఆలోచన చేయడు. ఏదైతే చేస్తాడో అదే చెప్తాడు, చెప్పింది చేస్తాడు అంతే. ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఈరోజు దాదాపుగా 3-4 లక్షల రూపాయలకి విలువ చేసే విధంగా సంక్షేమ పథకాలు, హౌస్ పట్టాలు అన్ని కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా కాకవేడు ప్రజలు తెలుసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అందరినీ కూడా తన కుటుంబ సభ్యులుగా భావిస్తారు కాబట్టి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మీకోసం, మీ పిల్లలకు ఒక మంచి చదువునివ్వటం కోసం, మీకు క్వాలిటీ వైద్యాన్ని ఇవ్వటం కోసం జగనన్న ఎన్ని వేల కోట్లని ఖర్చు పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. మన దగ్గరలోనే ఉంది 100 పడకల ఆసుపత్రి. గతంలో ఎలా ఉండేది, బూత్ బంగ్లా లాగా ఉండేది. ఈ రోజు తిరుపతికి పోనవసరం లేదు, చెన్నైకి పోనవసరం లేదు. అన్ని ఫెసిలిటీస్ తో మన 100 బెడెడ్ హాస్పిటల్ ని మనం ఎలా తయారు చేసుకున్నాం, జగనన్న చేతుల మీదుగా ఓపెన్ చేసుకున్నామో మీ అందరికీ కూడా తెలుసు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకోసం చేస్తున్న జగనన్నకి అన్న చెప్పిన ప్రతి దాన్ని తూచా తప్పకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా మీ ఇంటి వద్దకి చేరుస్తున్న మీ ఆడబిడ్డ అయిన నాకు ఫ్యాన్ గుర్తుకు మాత్రమే ఓటేసి గెలిపించాలని అందరూ కోరుకుంటున్నారు. ఒక్కొక్క మనిషికి 2 ఓట్లు ఉంటే ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎలా అయితే మనం బయట తిరిగి ఇంట్లోకి వెళ్ళగానే ఫ్యాన్ స్విచ్ మీదకి వేలు వెళ్తుంది, ఎందుకు? చల్లగా ఉంటుంది, మనకి సుఖంగా ఉంటుంది. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు ఈవీఎం మీద 3వ నంబర్లో RK Roja అని నా పేరు, నా ఫోటో, ఫ్యాన్ గుర్తుంటుంది. ఆ ఫ్యాన్ గుర్తు మీద మీరు నొక్కితే ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా నేను గెలుస్తాను. మీ అందరికీ అండగా ఉండి మీ బిడ్డగా మీకు సర్వీస్ చేస్తాను, సంక్షేమాన్ని అభివృద్ధిని మరింతగా ఇస్తానని కూడా తెలియజేసుకొని, మంచి చేసిన జగనన్నకి, మంచి చేస్తున్న నాకు ఫ్యాన్ గుర్తు కోటమని అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై జగన్, జై జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జై జగన్.